చెప్పు బ్రదర్, ఏమైంది?
రామ్మోహన్ సార్.
ఓహో, నీకు రామ్మోహన్ అయిందా?
సార్ నా పేరు రామ్మోహన్ సార్, ఇది రామ్మోహన్ కాదు. కడుపు అంతా తిప్పుతాంది సార్.
కడుపు తిప్పుతుందా? కుడి పక్కక, ఎడం పక్కక, పైకా, కిందికా, వెనకలకా, ముందరకా ఎట్లా తిప్పుతుంది?
సార్ అది కాదు సార్, నిన్న మిలిటరీ హోటల్ కనపడా, ఆ హోటల్లో కమ్మని వాసన వస్తే రెండే రెండు చికెన్ లెగ్గు పీసులు తిన్నాను సార్. ఆ లెగ్గు పీసులు తింటానే కొద్దిగా ఆకలి ఇంకా తగ్గినట్లు లేదు. ఒక అర్ధ కేజీ కైమా తిన్నాను సార్, అంతే.
మళ్ళీ కైమా కూడా తింటివా?
ఓ పక్క ఖాళీ ఉండే సార్, ఉంటే నాలుగే నాలుగు సార్ రోస్టెడ్ ఫిష్ తిన్నాను సార్ నేను.
మళ్ళీ ఫిష్ తిన్నావా?
తిన్నాక ఇంక ఇంటికి పోతున్నాను సార్, దారిలో అబ్బా కమ్మ గుమగుమలాడే వాసన వస్తే గోబీ రైస్ ఒకటి తిన్నాను సార్. అప్పటి నుంచి ఒకటే గుడు కూడా తడ తడ సార్. అబ్బా
ఆహా, గోబీ రైస్ కూడా తిన్నావా? కాదు, అది ఎప్పుడు కడుపు అనుకుంటావా లేకుంటే కొరకో డ్యామ్ అనుకుంటావా?
ఏదో ఒకటి చేయండి సార్ ఇప్పుడు నాకు అర్జెంటుగా.
సరే సర్లే, ఇప్పుడు లోపల ఎట్లుందో చెప్పు.
సార్ అది ఎట్లుందని చెప్పగలను సార్, మీరు చెప్తారనే డాక్టర్ వచ్చినాను సార్. మళ్ళీ ఎట్లుందని అడిగితే నేను ఏం చెప్పగలను సార్, నొప్పి సార్.
ఓహో, ఎట్లుందో అర్థం కాలేదా? దీనికి నాలుగే నాలుగు రకాలుగా ఉంటుంది. ఆ నాలుగు రకాల్లో యాదో సెలెక్ట్ చేసుకుని నేను చెప్తాను. డర్రు బుర్రు భయం నాస్తి,
అది కాదు
కుయ్ కై అంకమద్యం.
సార్. అదేంది సార్ కుయింకై అంకమధ్యమము?
అది అటు కాకుండా ఇటు కాకుండా మధ్యస్థంగా ఉంటుంది. అది అర్థం కాలేదు కానీ నీకు. దో తుస్సాకారం మహాఘోరం,
ఇంకోటి ఏముంది సార్ లాస్ట్లో అది?
నిశ్శబ్దం ప్రాణ సంకటం. అంటే సైలెంట్గా బయటికి పోతుంది, చుట్టుపక్కలంతా విధ్వంసం సృష్టిస్తుంది.
సార్ అంత భయంకరం లేదు సార్, ఏదో తుస్సు తుస్సు అంటారే అదే సార్.
ఓహో, తుస్సాకారం మహాఘోరం అంటే కొద్దిగా పక్కన వాళ్ళు భరించగలిగిందంటే ఉందన్నమాట. లేకపోతే ఏందయ్యా నువ్వు కోడి తింటివి, పొట్లు తింటివి, చేపలు తింటివి, దాంట్లో గోబీ తింటివి, ఇన్ని తిన్న తర్వాత కడుపు ఆ మాత్రం దెబ్బ తినుకునేట్టుంటుంది. సరే సర్లే, అదేదో కొరకోలు ట్యాబ్లో పడేసినట్టు మొత్తం చెత్త చెదారం అంతా పడేసినావు. దో ట్యాబ్లెట్స్ రాసిస్తాను, ఈ ట్యాబ్లెట్స్ వేసుకొని మూడు నాలుగు గంటలు బాత్రూంలోనే ఉండాలా, ఎందుకంటే ఆ డ్రైనేజ్ అంతా క్లియర్ కావడానికి ఆ మాత్రం టైం పడుతుంది. బయటకు వచ్చావు, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ బలవుతారు. అపో, ఈ ట్యాబ్లెట్ తీసుకోపో,
సార్ ఎన్ని పూట్లు వాడాలి సార్?
ఒక్క పూటకు చాలు మొత్తం క్లియర్ అవుతుంది. పో, ఆడే మూడు గంట మూడు గంటల నుంచి నాలుగు గంటలు పడుతుంది.
ఇంకా ఆడే ఉంది నా సార్ బాత్రూంలోనే
పో
సార్. Thanks sir.
పో. బా, ఎక్కడ దొరుకుతారు స్వామి? ముందు లెగ్ పీసులు తింటంట, సరిపోలేదని చెప్పి అర్ధ కేజీ ఖైమా, మళ్ళీ నాలుగు చేపలు, దానిపైన మళ్ళీ గోబీ రైస్ వేసినాడు. ఎక్కడ దొరుకుతారేమో. అయినా ఇన్ని తిన్నాక అది దుస్సాకారం కాదే, నిశ్శబ్దం ప్రాణ సంకటం కిందికి పోవాలి కదా.
有人，有人。